ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం బుట్టాయగూడెం మండలంలో దొరమామిడి సొసైటీకి కొత్త అధ్యక్షుడిగా కాకర్ల చంద్రశేఖర్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడిగా ఎంపిక చేసినందుకు సీఎం చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, ఆప్కాబ్ చైర్మన్ మరియు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు వారికి కాకర్ల చంద్రశేఖర్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే స్థానిక కూటమి నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నానని పేర్కొన్నారు. రైతులకు సబ్సిడీ లోన్లు, విత్తనాలు, ఎరువులు సమయానికి అందుబాటులో అందించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గతంలో 2001 నుండి 2011 వరకు 9 సంవత్సరాలు సొసైటీ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం నాకు ఉన్నందున ఈసారి కూడా దొరమామిడి సొసైటీని ప్రగతి పదంలో నడిపిస్తానని అన్నారు.
నేను బుట్టాయగూడెం మండలం దొరమామిడిలో సొసైటీ అధ్యక్షుడిగా పైన కూటమి ప్రభుత్వం అందరూ ఇచ్చారు కాబట్టి పదవి అందరికీ న్యాయం చేస్తాను. నా పైన గన్ని వీరాంజనేయులు గారికి, పైన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పదవి తీసుకున్న టైం నుంచి ఈ 4 ఎన్ని సంవత్సరాలు ఉన్నా శుభ్రంగా నీట్గా చేసి లోన్స్, ఎరువులు, విత్తనాలు అన్నీ జాగ్రత్తగా సొసైటీ లాస్ లేకుండా నడుపుతాను. నా పేరు కాకర్ల చంద్రశేఖర్, దొరమామిడి, బుట్టాయగూడెం మండలం, పోలవరం నియోజకవర్గం. ప్లస్ నేను ఈ లోగడ కూడా ఒక 9 ఇయర్స్ సొసైటీ ప్రెసిడెంట్ చేశాను లోగడ. ఇప్పుడు ప్రభుత్వం గుర్తించి మళ్ళీ నాకు ఈ ప్రభుత్వం ఈ పదవిని చెప్పారు. దీన్ని జాగ్రత్తగా చేసుకున్నాను.